Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Polling కి ముందు వార్ వన్ సైడ్ అనుకున్నారంతా, కానీ ట్రెండ్ చూశాక టఫ్ ఫైట్ అన్న అంచనాకొచ్చేశారు. ఎన్నికలకు వారం రోజుల ముందు బెట్టింగ్లకు దిగిన ప్రధాన పార్టీల నేతలు పోలింగ్ సరళిని చూశాక జేబులోంచి డబ్బు తీయట్లేదు. నువ్వా నేనా అన్నట్టున్న పోటీతో ఎవరు గెలిచినా బొటాబోటీ మెజార్టీని రావచ్చని లెక్కలేస్తున్నారు. వారం 10 రోజుల్లోనే అక్కడ సీన్ మారిపోయిందా? తెర వెనుక రాజకీయం లెక్క మార్చేసిందా? ఒంగోలులో విన్నింగ్ గోల్ కొట్టేది ఎవరు?
మళ్లీ సీనియర్కే ఛాన్స్ ఉందా? మాజీ ఎమ్మెల్యేకేమైనా మొగ్గుందా? ఒంగోలు టఫ్ ఫైట్లో గెలిచేదెవరు? రాష్ట్రంలో కీలక అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఒంగోలు ఒకటి. ఇక్కడ సుదీర్ఘకాలం పాటు ఎమ్మెల్యేగా పాతుకుపోయిన మాజీ మంత్రి, సిట్టింగ్ ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి ఈ ఎన్నికల్లో పోటీ చేయడం ఏడోసారి. గతంలో 6 సార్లు పోటీ చేసి 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన రికార్డు బాలినేని సొంతం. ఈసారి కూడా వైసీపీ నుంచి ఒంగోలు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశారాయన. ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని 12 నియోజకవర్గాల్లో అభ్యర్థుల్ని మార్చేసిన వైసీపీ అధిష్టానం ఒక్క ఒంగోలులో మాత్రం మళ్లీ సిట్టింగ్ ఎమ్మెల్యే బాలినేనికి మరోసారి టికెట్ ఇచ్చింది. అనుచరులపై భూకబ్జా ఆరోపణలు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు వంటి ప్రతికూల పరిస్థితుల నడుమ ఒంగోలు నుంచే మరోసారి బరిలో దిగిన బాలినేని అందరి అంచనాల్ని తలకిందులు చేస్తూ టఫ్ ఫైట్ ఇచ్చారట. దీంతో తమ గెలుపు ఖాయమని భావించిన టీడీపీకి ఈసారి కూడా గట్టి పోటీ తప్పలేదంటున్నారు. ఒంగోలులో మళ్లీ తామే గెలుస్తామన్న ధీమాతో ఉన్నారట బాలినేని ఆయన అనుచరులు. ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ కూడా ఈసారి సర్వశక్తులు ఒడ్డి పోటీ చేశారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటుతో పాటు బాలినేని అనుచరులపై వచ్చిన ఆరోపణలు తమకు కలిసొస్తాయని భావించారట మాజీ ఎమ్మెల్యే. అంతేకాకుండా ఒంగోలు నియోజకవర్గంలో గెలుపోటముల్ని ప్రభావితం చేసే కాపు సామాజిక వర్గం ఓట్లు కూడా కూటమి అభ్యర్థిగా తనకు కలిసొస్తాయని బోల్డ్ ఆశలు పెట్టుకున్నారు దామచర్ల. నియోజకవర్గంలో వైసీపీ అసమ్మతి నేతల్ని పార్టీలో చేర్చుకుంటూ ఎన్నికలకు ముందు దూకుడు ప్రదర్శించారు. ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ ఎక్కడో ఏదో తేడా కొట్టినట్టు భావించారట టీడీపీ నేతలు. అంగబలం పుష్కలంగా ఉన్నా అర్థబలం దగ్గరకు వచ్చేసరికి దామచర్ల కొంత వెనకబడినట్టుగా ప్రచారం జరిగింది. సరిగ్గా ఎన్నికలకు వారం రోజుల ముందు నుంచి మొదలైన ఈ ప్రచారంతో టీడీపీకి కొంత మైనస్ అయిందని, లేదంటే వార్ వన్ సైడ్ గా ఉండేదని విశ్లేషిస్తున్నారట ఒంగోలు తమ్ముళ్లు. అయినా సరే అనుకున్నంత కాకపోయినా తక్కువ మెజార్టీ అయితే అయినా టీడీపీనే గెలుస్తుందని భావిస్తోందట party cadre. Ongole YCP MP అభ్యర్థిగా పోటీ చేసిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మొదట్లో నిదానమే ప్రధానమన్నట్టుగా ఉన్న ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ దూకుడు పెంచారు. ఒంగోలుతో పాటు పార్లమెంట్ పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గాల్లో తన మార్కు రాజకీయాన్ని నడిపారట చెవిరెడ్డి. స్థానిక అంగబలంతో పాటు తన అనుచరుల్ని ప్రత్యేకంగా రంగంలోకి దించిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అదే స్థాయిలో అర్థబలాన్ని కూడా వినియోగించినట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా ఒంగోలులో తనదైన శైలిలో కార్యకర్తల్ని, ఓటర్లను ఎంపీ అభ్యర్థి చాలా వరకు ఆకట్టుకోగలిగారని భావిస్తున్నారు వైసీపీ క్యాడర్. చెవిరెడ్డి మంత్రాంగం ఒంగోలు అసెంబ్లీ బరిలో ఉన్న బాలినేనికి కలిసొచ్చిందంటున్నారు. ఒంగోలుతో పాటు పార్లమెంట్ పరిధిలోని మిగిలిన అసెంబ్లీ నియోజకవర్గాల వైసీపీ అభ్యర్థులు కూడా గట్టి ఫైట్ ఇచ్చినట్టుగా విశ్లేషిస్తున్నారు. ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గంలో గెలుపోటములపై అభ్యర్థులు ఎవరికి వారు ధీమాతో ఉన్నా చివరికి ఓటరు తీర్పు ఎలా ఉంటుందో ఈవీఎంలు తెరిస్తే గానీ బయటపడే అవకాశం లేదు. అప్పటిదాకా ఈ ఊహాగానాలు, గుసగుసలు వినిపిస్తూనే ఉంటాయి.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.